హాయ్ అమ్మా, మా అందరికి నమస్కారం తల్లి. మరి సండే వచ్చింది, మన సునామీ సేల్ కూడా వచ్చేసింది.
వచ్చేసింది.
ఓకేనా? సండే అసలు మన దగ్గర ఏం దొరుకుతాయి, మన దగ్గర ఏం కలెక్షన్ ఉండిద్ది అనేది ఒకసారి మన కస్టమర్లకి, మన కొత్తగా చూసే సబ్స్క్రైబర్లకి చెబుతాం తల్లి. మన దగ్గర ఏం కలెక్షన్ ఉండిద్ది? మన దగ్గర టాప్స్ ఉంటాయమ్మా, త్రీ పీస్ సెట్లు ఉంటాయి, నైటీల కలెక్షన్ ఉంటుంది, లెగ్గీల కలెక్షన్ ఉంటుంది, చున్నీల కలెక్షన్.
ఓకేనా? హ్మ్.
అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీరు ఇళ్ళ కాడ అమ్మే కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ దొరికిద్ది.
హ్మ్.
ఓకేనా? అలానే మన దగ్గర రేట్స్ ఎలా ఉంటాయి జస్ట్ శాంపిల్ గా చెబుతున్నానమ్మా. ఇది ఒరిజినల్ జిఎం బ్రాండ్ తల్లి, ఒరిజినల్ జిఎం. ఇది యాంకిల్ క్వాలిటీ ఆసమ్ ఉండిద్దమ్మా.
జిఎం బ్రాండ్లో లెగ్గిన్స్. హ్మ్. హ్మ్.
చూడండి, ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ జిఎం, మీకు చూపిస్తాను క్లారిటీగా ఇలాగా.
హ్మ్. ఓకేనా?
ఓకేనా? ఒరిజినల్ జిఎం క్వాలిటీ ఆసమ్ ఉండేది, మీరే చెబుతారు ఎనీ బ్రాండ్ పనికిరాదు, అలా ఉండిద్ది అనమాట.
హ్మ్.
క్వాలిటీ ఒకసారి మీరు చూస్తే కంపల్సరీ హండ్రెడ్ మన దగ్గర కొన్న ప్రతి ఒక్క అక్కకి తెలుసు, ప్రతి ఒక్క చెల్లికి తెలుసు, ప్రతి ఒక్క తల్లికి తెలుసు. ఎల్ సైజ్ యాంకిల్ అమ్మా ఇది.
హ్మ్.
ఎల్ సైజ్ వచ్చేసి నూట సారీ రెండు వందల పదిహేను రూపాయలు.
హ్మ్.
ఓకేనా? యాంకిల్. అలానే వచ్చేసి ఎక్సెల్ వచ్చేసి రెండు వందల ఇరవై, డబుల్ ఎక్సెల్ వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, ట్రిపుల్ ఎక్సెల్ వచ్చేసి రెండు వందల ముప్పై.
హ్మ్. ఓకేనా? హ్మ్.
యాంకిల్ అమ్మ ఒకసారి వినండి, యాంకిల్ లెంత్.
హ్మ్.
ఓకేనా? క్వాలిటీ సూపర్ ఉండేది, ఒరిజినల్ జిఎం.
హ్మ్.
అలానే నార్మల్ మినిమం నేను ఇప్పుడు చెప్పిన పది తీసుకోవాలా, పది కలర్స్ ఏవైనా తీసుకోండి, మీకు నచ్చిన కలర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ కలర్స్ అంటే మీరు ఇంటికాడ అమ్మే కలెక్షన్ ఎలా ఉండిద్ది అంటే వైట్, బ్లాక్, రెడ్, మెరూన్.
హ్మ్.
నలభై కలర్స్ చెబుతారు, నలభై కలర్స్ కాదు, పది కలర్స్ పదిహేను కలర్స్ మెయిన్ కలర్స్ ఉంటాయి. మీరు ఇళ్ళ కాడ డెడ్ అవ్వకుండా నిలబెట్టి అమ్ముతారు, హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రెడ్ ప్రతి ఒక్కరు వాంటింగే, వైట్ ప్రతి ఒక్కరు వాంటింగే, బ్లాక్ ప్రతి ఒక్కరు కొంటారు. అలాగా నేను అనేది అలా main colours navy blue ప్రతి ఒక్కరు కొంటారు, క్రీమ్ కలర్ ప్రతి ఒక్కరు కొంటారు, గ్రీన్ ప్రతి ఒక్కరు.
cream క్రీమ్ కలర్. హ్మ్.
అలా పది కలర్స్ పదిహేను కలర్స్ మెయిన్ కలర్స్ ఉంటాయి, పెడితే చక్కగా అమ్ముతారు, మంచి లాభానికి అమ్ముకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇది నార్మల్ లెగ్గినమ్మా,
లెగ్గిన్.
ఇది నార్మల్ జిఎం బ్రాండే.
హ్మ్.
నో ఇదిగోమ్మా జిఎం బ్రాండే మనం ఇస్తున్నాం.
హ్మ్.
ఇది ఎల్ సైజ్ నూట నలభై ఐదు, పది కలర్స్ పది లెగ్గిన్లు ఏమైనా తీసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్సెల్ నూట యాభై, పది కలర్స్ ఏ కలర్ అయినా తీసుకోండి.
హ్మ్.
మీకు బ్లాక్ పది కావాలన్నా ఇస్తా, ఇరవై కావాలన్నా ఇస్తా, ముప్పై కావాలన్నా ఇస్తా, ఒకే కలర్ నలభై కావాలన్నా కూడా ఇస్తా.
హ్మ్.
ఓకేనా? జస్ట్ శాంపిల్ చెబుతున్నా, పది లెగ్గిలు మినిమం తీసుకోవాలా. అలానే డబుల్ ఎక్సెల్ రెండు నూట యాభై ఐదు ఇంటూ పది.
హ్మ్.
ఓకేనా? ఎల్ సైజ్ నూట నలభై ఐదు, ఎక్సెల్ నూట యాభై, డబుల్ ఎక్సెల్ నూట యాభై ఐదు, త్రిబుల్ ఎక్సెల్ వన్ ఎయిటీ.
హ్మ్.
ఓకేనా?
ఓకేనా?
మీకు నచ్చిన పది కలర్స్ ఏవైనా తీసుకోండి. అలానే ఇలా ఒక్కసారి ఇలా
ఆ! సరే అన్న.
అలానే ఇంకా అయ్యప్ప కలెక్షన్ ఏం దొరికిందంటే చూడండి, ఎన్ని చున్నీసే, ఎన్ని chunnis pure georgette, two and half పక్కా వస్తుందమ్మా, టూ అండ్ హాఫ్ పక్కా వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మనం ఇస్తున్నామమ్మా ఇది ప్రైస్ అరవై ఇంటూ పది, పది కలర్స్ ఏవైనా తీసుకోండి, మీ ఇష్టం తల్లి.
ఓకేనా? హ్మ్.
ఓకేనా? అలానే వచ్చేసి ఇది నాజ్మిన్ చున్నీ, నాజ్మిన్ చున్నీ కూడా క్రేజీగా ఉండిద్ది.
ఓకేనా? హ్మ్.
పది చున్నీలు తీసుకుంటే తొంభై ఐదు ఇంటూ పది అనమాట, సూపర్ ఉండిద్ది ఐటమ్.
హ్మ్.
టూ అండ్ హాఫ్ పక్కా వస్తుందమ్మా. ఓకేనా? టూ అండ్ హాఫ్ పక్కా వస్తుంది. అలానే ఇంకేముంటాయి అయ్యప్ప కలెక్షన్ లో? ఈ రోజు ఒక స్పెషల్ కలెక్షన్ అమ్మా, ఇది ఆ ఇది ఇంతవరకు అంటే మనం శాంపిల్ జస్ట్ తెప్పించాం, బాగుంది క్వాలిటీ, నాకు కూడా చాలా బాగా నచ్చింది.
స్పెషల్ కలెక్షన్ అన్న. హ్మ్.
ఒరిజినల్ యాంకిల్ లెంత్ అమ్మా లెగ్గిన్ చాలా బాగుంది.
హ్మ్.
లోపల కూడా మీకు పర్టికులర్ గా చూసారంటే చాలా ఫినిషింగ్ కూడా నీట్ గా ఇచ్చాడు.
హ్మ్.
ఇది sizes S, M, L, X L, double X L దాకా ఉంది ఇందులో.
హ్మ్.
ఏవైనా తీసుకుని పది కలర్స్ మీకు నచ్చిన కలర్స్ తీసుకోండి. యాంకిల్లో నూట ఎనభై ఇంటూ పది ఆశ్చర్యపోవాలి.
ఓకేనా?
ఇది ఒకసారి మీరు ఎంత ఉండిద్ది అంటే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇది ఎంఆర్పి ఉండిద్ది.
హ్మ్. హ్మ్.
మీరు ఎంఆర్పి రేట్ అమ్మినా పర్లేదు, ఎంఆర్పి కన్నా లేదన్నా నేను లీస్ట్ మార్జిన్ వెళ్తాను త్రీ హండ్రెడ్ అమ్మినా కూడా మంచి లాభం అయితే ఉండిద్ది.
హ్మ్.
చూడండి క్వాలిటీ సూపర్ ఉంది. ఇందులో నెంబర్ ఆఫ్ బేల్స్ ఉన్నాయి, ఫుల్ కలెక్షన్ ఉంది ఇందులో.
హ్మ్.
ఇదిగోండి S, M, L, X L, double X L A size అన్నా కూడా మినిమం టెన్ పీసెస్ తీసుకోవాలా.
ఓకేనా?
పది కలర్ ఒకటే కలర్ కావాలన్నా ఇస్తా, లేదు అందులో ఒకటి అందులో ఒకటి తీసుకుంటారన్నా ఇస్తా.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఇవన్నీ కూడా అది అలానే ఇలాగా చున్నీ మల్టీ కలర్స్ నూట యాభై ఇంటూ ఐదు, ఐదు చున్నీలు తీసుకోవాలి.
ఓకేనా? హ్మ్.
నూట యాభై ఐదు ఇంటూ ఐదు ఇలాగా ఫుల్ కలెక్షన్ ఉండేది మన దగ్గర.
హ్మ్.
ఓకేనా? లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం తల్లి.
ఓకే అన్న. నెక్స్ట్ అన్న?
ఇది వచ్చేసి మరో కలెక్షన్ తల్లి, హెవీ రేయాన్ ఇది కూడాను విత్ పాకెట్, విత్ పాకెట్ తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సైజ్ వచ్చేసి ఎక్సెల్ ఇస్తాడు.
హ్మ్.
ఇది వచ్చేసి నూట ఇరవై ఐదు ఇంటూ నాలుగు.
అన్న ఇది హెవీ కాదన్న, చాలా హెవీ అన్న.
క్వాలిటీ బాగుందమ్మా.
చాలా బాగుందన్న, చాలా బాగుంది అన్న.
ఇదిగోండి మెజర్ ఓన్లీ టాపే, ఇలా పాకెట్ కూడా ఇస్తాడమ్మా, Pocket కూడా ఇస్తాడు.
ఓన్లీ టాపా అన్న? Only top. Really nice. హ్మ్.
సెట్కి వచ్చేసి ఫోర్ కలర్స్ ఉంటాయమ్మా.
హ్మ్.
నూట ఇరవై ఐదు ఇంటూ నాలుగు తల్లి.
హ్మ్.
చూడండి నూట ఇరవై ఐదు ఇంటూ నాలుగు సూపర్ ఉంది కలెక్షన్.
హ్మ్.
ఇది క్వాలిటీకి పెట్టింది పేరమ్మా, విత్ పాకెట్ మళ్ళీ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇందులో వచ్చేసి ఆరు డిజైన్స్ వచ్చినాయి ఉన్నాయి, మనం చూపిస్తాను.
హ్మ్.
ఇందులో ఒక సెట్ కావాలన్నా ఇస్తా, రెండు సెట్లు కావాలన్నా ఇస్తా, నాలుగు సెట్లు కావాలన్నా ఇస్తా.
హ్మ్.
మినిమం ఐదు సెట్లు ఉంటాయి మన దగ్గర, ఫైవ్ సెట్లు అనమాట.
హ్మ్.
చక్కగా ఎన్ని కావాలన్నా ఎన్ని సెట్లు కావాలన్నా కూడా చక్కగా పర్చేస్ చేస్తాను. ఓకేనమ్మా? ఎన్ని కావాలన్నా కూడా కొరియర్ చేస్తా.
హ్మ్. మంచి గ్రే కలర్, హ్మ్.
ఇవన్నీ కూడాను సేమ్ నూట ఇరవై ఐదు ఇంటూ నాలుగు అమ్మా.
యెల్లో, పింక్. ఓకేనా?
సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు చూడండి.
హ్మ్. చాలా బాగుందండి క్వాలిటీ కానీ, పాకెట్ కానీ, సైడ్ సైడ్ కట్స్ కానీ, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కానీ, ఫ్యాబ్రిక్ వచ్చరికి మనకి ఫ్లోరల్ మీద క్యాప్సుల్ అయితే వచ్చిందనమాట.
ఇవన్నీ క్యాప్స్ అవునమ్మా.
ఎల్ ఎక్సెల్ సైజెస్ అండ్ మనకి వచ్చరికి లోపల పాకెట్ అయితే ఉంటుంది. నూట ఇరవై ఐదు రూపాయలు.
నూట ఇరవై ఐదు ఇంటూ నాలుగు తల్లి. మరో కలెక్షన్ చూద్దాం. ఇది ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటా ఉండేది మన దగ్గర.
షూర్ అన్న.
ఈ రోజు ఈ డిజైన్ ఉంది, రేపు ఇంకో డిజైన్ ఉంది, అసలు లేకుండా ఉండదు.
హ్మ్.
ఎప్పటికప్పుడు మార్కెట్ లో అప్డేట్ లో ఉంటాం మనం.
హ్మ్.
ఓకేనా తల్లి? ప్రజెంట్ ఉన్న అప్డేట్ ఇది.
హ్మ్.
ఓకేనా? మరో కలెక్షన్ చూద్దాం.
షూర్ అన్న. అన్న.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి.
హ్మ్.
సూపర్ ఉంది క్వాలిటీ చూడండి.
హ్మ్.
ఇలా ఫ్రంట్ అంతా మిర్రర్ వర్క్, అంబ్రెల్లా స్టైల్ అమ్మా.
హ్మ్. హ్మ్.
క్వాలిటీ ఇచ్చేస్తాడు అంతే, హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి.
హ్మ్.
మీకు ఇదిగోండి ఇలాగా నాలుగు కలర్స్ వస్తాయి తల్లి, ఫోర్ కలర్స్ వస్తాయి.
డిజైన్కి ఫోర్ కలర్ చార్ట్ అనమాట.
నాలుగు పీసులు వెయ్యి రూపాయలు మాత్రమే. రెండు వందల యాభై ఇంటూ నాలుగు.
ఓకే అన్న.
మీకు ఎన్ని కావాలన్నా అన్ని పర్చేజ్ చేసుకోండి అమ్మా.
హ్మ్. హ్మ్.
ఇందులో బండిల్స్ కావాలన్నా ఇస్తా, సెలక్షన్ ఆప్షన్ కావాలన్నా ఉంది.
హ్మ్.
ఓకేనా? బండిల్ టు బండిల్ కావాలన్నా కూడా ఇస్తాను.
హ్మ్.
ఓకేనా? చక్కగా పర్చేజ్ చేసుకోండి. రెండు వందల యాభై ఇంటూ నాలుగు చూడండి, క్వాలిటీ నెంబర్ వన్ ఉండిద్ది.
చ విత్ అన్ని న్యూ డిజైన్స్ అండి.
అన్ని న్యూ డిజైన్స్ అమ్మా. అవును.
హ్మ్.
అలానే ఇంకోటి ఏంటంటే ఇది రిటైల్ లో ఎంత అమ్ముతారు? ఐదు వందలు అమ్ముతారు తల్లి, ఐదు వందలు అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
మీరు అంత అమ్మవసలేదు, మీకు పడేది రెండు వందల యాభై.
ఓకే
మీరు చక్కగా ఇంటికాడ నాలుగు వందల యాభై అమ్మండి, షాపు కన్నా తక్కువ అమ్మినట్టే. హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి. క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ మామూలుగా కాదు, ఇచ్చేస్తాడు, సూపర్ ఉండిద్ది తల్లి. ఇదిగోండి, ఇందులో వచ్చేసి మనకి ఫోర్ కలర్ చార్ట్.
ఓకే అన్న.
ఏవి కావాలన్నా ఇస్తా, ఎన్ని కావాలన్నా కూడా కొరియర్ చేస్తాను. ఇదిగోమ్మా, క్రేజీగా ఉండిద్ది ఐటము. కలెక్షన్ ఎక్కడైనా దొరికింది. సెలక్షన్ ఆప్షన్ దొరకాలంటే అయ్యప్ప కలెక్షన్ కంపల్సరీ రండి. మీకు నచ్చిన సెలక్షన్, మీరు మెచ్చిన కలర్ మీకు ఇంటికాడ ఉండిద్ది అమ్మా, ఒక అక్కు ఉండిద్ది, అమ్మా గ్రీన్ కలర్ తీసుకొని రా అనిద్ది.
అవునన్నా.
అలాగా మీరు సెలక్షన్ వేడిగా చక్కగా తీసుకెళ్ళి ఇంటికాడ మంచి లాభాలతో అయితే వ్యాపారం ఉండిద్ది, హండ్రెడ్ పర్సెంట్ పక్కా. చూడండి, ఇవన్నీ కూడా వెయ్యికి నాలుగు టాపులు, నాలుగు టాపులు ఇస్తున్నాను.
సో ఎనీ ఫోర్ మనకు వచ్చేసరికి థౌజండ్ రూపీస్ మాత్రమేనండి.
సెట్ టు సెట్ తీసుకుంటారా, బండిల్ టు బండిల్ తీసుకుంటారా, మీ ఇష్టం. ఎలా కావాలన్నా కూడా ఇస్తా. బండిల్ టు బండిల్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉండిద్ది. ఫుల్ స్టాక్ ఉండిద్ది అమ్మా. మీరు చక్కగా, నేను అందుకే ఏమంటాను, చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి.
ఓకే అన్నా.
క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి. ఇది చూసాం కదమ్మా, థౌజండ్ కి ఫోర్, సైజ్ వచ్చేసి ఎక్సెల్.
అవునన్నా.
ఇంకా వేరే డిజైన్స్ ఉన్నాయి వెయ్యికి నాలుగులో, ఒకసారి అవి చూద్దాం తల్లి.
షూర్ అన్నా.
ఇది వచ్చేసమ్మా మరొక కలెక్షన్ తల్లి. ఎనీ షోరూమ్ దొరికిద్దమ్మా, ఇది బ్రాండెడ్ కలెక్షన్. చూడండి, షోరూమ్ లో సిక్స్ హండ్రెడ్ అమ్ముతారమ్మా.
ఓకే అన్నా.
ఇలా విత్ పాకెట్ కూడా ఇస్తాడు, ఓకేనా?
ఓకే అన్నా.
ఇక్కడ పాకెట్ కనిపించలేదులే, చూద్దాం. పాకెట్ ఇచ్చాడా ఇవ్వలేదా? దీనికి ఇవ్వలేదే.
అన్న ఒకవేళ రైట్ సైడ్ లేదా?
లేదమ్మా, దీనికి పాకెట్ ఇవ్వలా. పాకెట్ కంపల్సరీ వస్తాయి, ఓకేనా? ఇవన్నీ కూడా మనం ఇస్తున్నామమ్మా థౌజండ్ కి ఫోర్ టాప్స్, ఓకేనా? వెయ్యికి నాలుగు. ఇదిగోమ్మా పాకెట్ కంపల్సరీ ఇస్తాడు, ఏదో బై మిస్టేక్.
ఇంకో ఇంకోటి చూద్దాంలే అన్న ఏముంది అని.
కంపల్సరీ కంపల్సరీ అమ్మా. ఇదిగోండి విత్ పాకెట్, ఓకేనా?
ఓకే అన్న. ఓకే అన్న.
విత్ పాకెట్ మనం ఇచ్చేస్తున్నాం. ఇవి నాలుగు టాపులు అమ్మా. మీకు నచ్చిన టాపులు, మీరు మెచ్చిన టాపులు, మీకు కావాల్సిన టాపులు, నాలుగు టాపులు ఏమైనా సెలెక్షన్ చేసుకోండి. నాలుగు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే. నాలుగు టాపులు వెయ్యి రూపాయలు. బండిల్ టు బండిల్ తీసుకుంటారా, సెలక్షన్ ఆప్షన్ తీసుకుంటారా, మీ ఇష్టం. బండిల్ టు బండిల్ కావాలన్నా కూడా ఇస్తా. ఫుల్ కలెక్షన్ ఉండిద్ది. ఇవన్నీ కూడా విత్ పాకెట్ అనమ్మా. మనం ఇచ్చేస్తున్నాము any four, any four అమ్మా.
thousand rupees మాత్రమే అనమాట. మంచి లీఫీ డిజైన్, గ్రీన్, బ్లూ, అలానే పింక్ అండ్ మనకి lavender and one more beautiful and demanded design అనమాట. నావీ బ్లూ కలర్ మీద బాటిల్ గ్రీన్ ఉంది, వైన్ కలర్ ఉంది, అలానే మనకి చాక్లెట్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లీఫీ ప్యాటర్న్, చిలకపచ్చ గ్రీను, రేయాన్ మెటీరియల్.
ఈరోజు ఈరోజు చెప్పాను కదా, మక్కలకి, మన చెల్లెలకి, మన తల్లులకి ఒక స్పెషల్ గా రాఖీ పండగ అనుకోండి, ఏదన్నా అనుకోండి, మన ఇంటి మన షాప్ తరపు నుంచి అయితే ఒక స్పెషల్ గిఫ్ట్ అమ్మా. మూడు వేల రూపాయలు పర్చేస్ చేయండి, మంచి లాభాలతో అయితే ఉండిద్ది, కంపల్సరీ గిఫ్ట్, ఓకేనా? మా మా అక్కలకి, చెల్లెలకి, సిస్టర్స్ కి, ప్రతి ఒక్కరికి, మా తల్లులకి మీరు ఇచ్చిన ఈ ప్రోత్సాహం, మీరు ఇచ్చిన ఎవర్రా బలం అంటే నేను చెప్పే ఒకే ఒక మాట, అయ్యప్ప కలెక్షన్ కి కస్టమర్ దేవుళ్ళే, కస్టమరే మాకు బలం తల్లి.
Wow, very nice అన్నా.
మీరు ఇచ్చిన ఫుల్ సపోర్ట్ తోనే ఇక్కడ దాకా అనేది మేము రావడం. ఇది మంది వీడియో నెంబర్ కూడా చెప్పలేదు, ఎన్నో నెంబరు?
అవునన్నా.
నూట పదిహేను, నూట పదిహేను, నూట పద్నాలుగు, నూట పద్నాలుగు, నూట పదిహేను, నూట పదిహేను వీడియో దాకా వచ్చామంటే మీ బ్లెస్సింగ్స్ తల్లి.
పదిహేను నూట పదిహేను నూట పదిహేను.
ఎంతో మంది అమ్మ, విజయవాడ, వైజాగ్ అమ్మ, ఖమ్మం, చిత్తూరు, ఇటు చూస్తే తెనాలి, ఇటు చూస్తే నరసరావుపేట, సత్తెనపల్లి, ఆల్ సైజ్ చుట్టుపక్కల పల్లెటూళ్ళు నిన్న పాలకొల్లు నుంచి ఒకసారి చక్కగా వచ్చి పర్చేజ్ చేసుకున్నారు.
వావ్!
పాలకొల్లనే కాదు, ఊరమ్మా కనిగిరి, అదేదో కనిగిరి అనుకుంటా, కనిగిరికి మళ్ళీ నిన్న ఆన్లైన్ ఎంతో మంది అలా బ్లెస్సింగ్స్ అన్నమాట. వాళ్ళ బ్లెస్సింగ్స్ చల్లని దీవెనిస్తా ఉంటారు. ఇవన్నీ కూడా చూడండి. అందుగురించే మీరు ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్లే నేను కూడా మక్కలకి, మా చెల్లెలకి, మా తల్లికి ఒక గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి రాఖీ పండుగ సందర్భంగా అనుకోండి, ఏదైనా అనుకోండి, ఒక స్పెషల్ గిఫ్ట్ మూడు వేలు బిల్లుపై మీ ఇంటికి ఆ గిఫ్ట్ అనేది వచ్చింది తల్లి. చక్కగా పర్చేజ్ చేసుకోండి.
ఓకే అన్న.
ఇది కూడా బాగుండిద్దమ్మా. చూడండి క్వాలిటీ అయితే కిరాకు ఉండిద్ది, క్రేజీ ఉండిద్ది. లీవా ట్యాగ్ ఇస్తారమ్మ ఇలాగా. ఇది ఎన్ని షోరూమ్ దొరికిద్ది? సెవెన్ హండ్రెడ్ అమ్ముతారు. లీవా ట్యాగ్ అంటే ఎంత అమ్ముతారు మీకు తెలిసిందే.
అవునన్నా.
ఓకేనమ్మా, ఇది మనం ఇస్తున్నాం ఈరోజు ఒక స్పెషల్ ఆఫర్ తల్లి. నాలుగు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే.
ఓకే.
నాలుగు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే. చూడండి సైజ్ వచ్చేసి X L with pocket, with pocket తల్లి.
XL.
చూడండి సూపర్ ఉండిద్ది, క్రేజీ ఉండిద్ది. ఇవన్నీ సైజెస్ ఎల్ సైజు, ఎక్సెల్ వాళ్ళకి, ఎల్ వాళ్ళకి కూడా సరిపోతాయి తల్లి. క్రేజీ ఐటమ్ కావాలంటే కంపల్సరీ అయ్యప్ప కలెక్షన్కి రండి. చూడండి ఎలా ఉంది తల్లి ఐటమ్, ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది నువ్వు చెప్పు.
చాలా బాగుందన్న, క్వాలిటీ చాలా చాలా బాగుంది.
క్వాలిటీ క్వాలిటీ ఇచ్చేస్తాడు బ్రాండెడ్. ఆ కవర్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది విత్ బ్రాండ్, విత్ బ్రాండ్ తల్లి. చూడండి ఇలాగా చక్కగా మీకు ఎన్ని కావాలన్నా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఇదిగోమ్మా ఒక్కొక్క డిజైన్కి నాలుగు ఇస్తాడు, కొన్ని డిజైనర్ పీసెస్ ఇస్తాడు. ఇదిగోమ్మా ఇవన్నీ కూడాను ఇయే కలెక్షన్.
సేమ్ డిజైన్లో గ్రీన్, పింక్, మెరూన్, గ్రీ.
నాలుగు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే. మీ సెలక్షన్ మీ దగ్గరేనమ్మా, మీ బలం మీ దగ్గరే, మీ లాభం మీ దగ్గరే. ఇంకో మాట చెప్పాలి, ఇదే ఈ కంపెనీ వాళ్ళు ఎలా ఇస్తారంటే ఇదమ్మా ఇదే కలర్ ఉంది కదా, నాలుగు పీసెస్ ఇస్తాడు, ఫోర్ పీసెస్ ఇస్తాడు. కానీ నేను ఇదిగోండి నేను ఇలా డివైడ్ చేసి మీకు నేను సపరేట్గా సెట్ చేశాను అనమాట. నాలుగు నేను నాలుగు అలా సెట్ చేశాను.
నాలుగు నాలుగు డిఫరెంట్ డిజైన్స్ అన్న.
ఇదిగో అదే ఎలా అన్నా అంటే ఇదిగో ఇదే సేమేనా, నాలుగు టాపులు తల్లి. ఇదిగో ఇది ఇది ఒకటేనా, ఇలా బండిల్కి ఇస్తాడు.
అవునన్నా.
కానీ నాలుగు అంటే తీయలేరు, కస్టమర్ కొనలేరు కాబట్టి నేను ఇలా సెలక్షన్ చేశాను.
ఇందులో కూడా ఒకటి ఉందన్నా. అవునవును.
ఎన్ని బండిలు కావాలన్నా ఇస్తా, బండిల్ టు బండిల్ కావాలన్నా కూడా ఇదా. అందు గురించి బండిల్ టు బండిల్ కావాలా, సెలక్షన్ కావాలా, మీ చాయిస్. చూడండి ఇవన్నీ కూడా బండిల్స్, ఫుల్ కలెక్షన్ ఉండిద్ది. ఏ రోజుకు ఆ రోజు ఉండిద్ది ఫుల్ కలెక్షన్. చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి. చూడండి ఇదంతా కలెక్షనే, ఇదంతా అందులో స్టాకే. చూడండి మొత్తం కూడా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఇస్తా. ఓకేనా, నేను అందు గురించే చెబుతున్నాను. చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి. చూపించేది తక్కువ, ఇక్కడ చూడాల్సింది చాలా ఉండిద్ది తల్లి. ఓకేనా, ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ కదా, మరి డబుల్ ఎక్సెల్ లోకి వెళ్ళిపోదాం తల్లి.
షూర్ అన్నా.
ఓకేనమ్మా, ఇది వచ్చేసి మరో కలెక్షన్ తల్లి. ఇప్పుడు దాకా ఎక్సెల్ చూసాం కదా, ఇది వచ్చేసి double X L, two X L size with pocket అమ్మా.
ఓకే అన్నా. Two X L size.
విత్ పాకెట్ కంపల్సరీ. ఇదిగోమ్మా విత్ పాకెట్ వస్తుంది.
ఎక్సెల్కి పాకెట్ ఉంది, టూ ఎక్స్ఎల్కి పాకెట్ ఉందండి.
లీవా ట్యాగ్ ఇస్తారు తల్లి దీనికి కూడాను. నాలుగు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇలా లీవా ట్యాగ్ వస్తుంది కంపల్సరీ. బ్రాండెడ్ అమ్మా, ఎనీ షోరూమ్ దొరికింది ఇది ఐటమ్. చూడండి నాలుగు టాపులు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. మీకు నచ్చిన టాపులు, మీరు మెచ్చిన టాపులు, మీకు నచ్చిన కలెక్షన్.
ఓకేనా.
కిరాకు ఉండిద్ది. ఇవి కూడా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఇస్తా. ఇదిగోండి డబుల్ ఎక్స్ఎల్ ఫుల్ బండిల్, ఇదిగోండి డబుల్ ఎక్స్ఎల్ ఫుల్ బండిల్.
ఓకే అన్న.
ఇలా బండిల్ టు బండిల్ కావాలన్నా ఎన్ని బండిల్ కావాలన్నా ఇస్తాను.
ఓకే అన్న.
సెలక్షన్ ఆప్షన్ ఇవ్వాలి. ఓకేనా తల్లి? బండిల్ కావాలా, సెలక్షన్ తీసుకుంటారా, మీ ఇష్టం. ఇలాగా నాలుగు టాపులు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. మీ సెలక్షన్ మీ దగ్గరేనమ్మా, మీ బలం మీ దగ్గరే, మీ లాభం మీ దగ్గరే తల్లి. చూడండి లీవా ట్యాగ్ కూడా చక్కగా వచ్చేసింది. క్రేజీ ఉన్నది ఐటమ్. ఇలాంటి క్రేజీ ఐటమ్ కావాలంటే కంపల్సరీ రండి అయ్యప్ప కలెక్షన్ కి. మంచి లాభాలతో అయితే కలెక్షన్ ఉండిద్ది. చూడండి సూపర్ ఉండిద్ది, మామూలుగా లేదు.
కూల్ చాట్ అన్నా.
విత్ పాకెట్ తల్లి, విత్ పాకెట్. ఇదిగోండి ఇలాగా ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మనం ఇస్తున్నాము. నాలుగు టాపులు వెయ్యి రూపాయలు. ఇదిగో ఇలా బండిల్స్ కావాలా, ఎన్ని బండిలు కావాలో చెప్పండి, అన్ని బండిలు పంపిస్తా. నాకు డబుల్ ఎక్స్ఎల్ మీకు ఇలా సెలక్షన్ అర్థం కాకపోతే అన్న వెయ్యికి నాలుగులో డబుల్ ఎక్స్ఎల్ బండిల్స్ ఒక రెండు బండిల్స్ వెయ్యి కలవకుండా కలర్ షర్ట్ అనేది కనిపిస్తే చక్కగా పంపిస్తాను. ఎలా ఇస్తాడంటే ఇవి నాకు ఇదే కలర్ ఉంది కదమ్మా, నాలుగు పీసులు ఇస్తాడు. ఒకే కలరు ఒకే డిజైన్ నాలుగు వస్తాయి మీకోసం.
అన్న చెప్పాలంటే ఈ ఆలోచన, ఈ థాట్ బాగుందన్న కస్టమర్లకి.
అవును, నేను ఇలా డివైడ్ చేసి పెట్టాను మీకోసం, కలర్స్ కలవకుండా సెలక్షన్ గా చక్కగా ఒక్కోటి ఒక్కో పీసు ఒక్కోటి ఒక్కో పీసు మీరు ఇళ్ళకాడ మంచి లాభానికి అమ్మే లాగా నేను సెట్ చేసి పెట్టాను. ఓకేనా తల్లి? నాలుగు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే,
సో ఇప్పుడు ఎక్సెల్ అయినా pocket tops thousand four, two X L అయినా pocket tops thousand four.
thousand Four తల్లి. ఓకేనా? మరో కలెక్షన్ ఉంది ఒకసారి చూద్దామా డబల్ ఎక్స్ఎల్ లోనే.
Sure అన్న.
ఓకే తల్లి,
డబల్ ఎక్సెల్ ఏం షేర్ చేస్తున్నారన్నా?
ఇది డబల్ ఎక్స్ఎల్ వాటికన్ మెటీరియల్ తల్లి. వాటికన్ మెటీరియల్ పాకెట్ రాదు.
ఓకే అన్నా.
ఓకేనా? పాకెట్ రాదు. ఒకసారి తీసేయమ్మా, గొప్ప అయితే అమ్మా. ఇది వచ్చేసి చూడండి, ఇందులో వాస్తవంగా ఎలా ఇస్తారంటే కంపెనీ వాళ్ళు ఈ కలర్స్ ఉన్నాయి కదా, కంపెనీ వాళ్ళు ఈ కలర్స్ ఉంది కదా, ఇయే డబల్ సెట్ వస్తుంది. అంటే నాలుగు పీసులు వస్తాయమ్మా. ఇదే సేమ్ ఈ కలర్ రెండు, ఈ కలర్ రెండు వస్తాయి. కానీ మనం ఏం చేసాము కస్టమర్ కి అలా అయితే అమ్మలేరు. డబల్ డబల్ సెట్ అంటే అందరూ తీసుకోరు కదా, కొంతమంది బలుకో కొనే వాళ్ళు ఉంటారు, కొంతమంది సింపుల్ గా రెండు రెండు వచ్చారు. అందుకని నేనేం చేశాను, ఇందులో ఒక రెండు, ఈ డిజైన్ లో ఒక రెండు డివైడ్ గా చేసి ఇలా సెట్ వేసి సెట్ చేసి పెట్టాను.
ఓకే అన్న.
నాలుగు టాపులు కొనండి, మూడు వందల ఇరవై ఇంటూ నాలుగు నాలుగు.
మూడు వందల ఇరవై ఇంటూ నాలుగు.
ఇదిగోండి చూడండి బాగుంది వాటికన్ ఫ్యాబ్రిక్. ఇలా డిజైన్స్ వస్తాయమ్మా. ఇలా నాలుగు డిజైన్ అంటే రెండు డిజైన్స్ రెండు డిజైన్స్ కలర్స్ రెండు కలర్స్ వస్తాయి అన్నమాట. సూపర్ ఉండేది క్రేజీగా. ఈగో డబల్ ఎక్స్ఎల్.
ఇప్పుడు ఇవి కూడా నాలుగు నాలుగు డిఫరెన్సే సెట్ చేశారన్నా.
అవును, డిఫరెంట్ గా సెట్ చేశాను.
ఓకే.
నాలుగు చక్కగా తీసుకోవచ్చు, మీ ఇష్టం అమ్మా. ఇదిగోండి ఈ కావాలన్నా ఇదిగో బండిల్ టు బండిల్ మూడు ఇరవై ఇంటూ నాలుగు, మూడు ఇరవై ఇంటూ నాలుగు డబల్ ఎక్స్ఎల్ సైజ్ తల్లి, డబల్ ఎక్స్ఎల్ సైజ్.
నాలుగు.
ఇవన్నీ కూడా ఏ ఏ బండిల్ కావాలన్నా ఎన్ని కావాలన్నా కూడా కొరియర్ చేస్తాను.
ఇది మనకి వచ్చరికి వాటికన్ మెటీరియల్ అండ్ పాకెట్ అయితే ఉండదు. Two X L size, umbrella pattern, three by fourth hands, side ropes.
అవునమ్మా,
కట్టకి నాలుగు వస్తే నాలుగు నాలుగు రకాల డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ పెట్టేశాము. Three twenty into four.
నా మూడు వందల ఇరవై ఇంటూ నాలుగు.
So ఎవరైతే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కలెక్షన్ అంతా చూసి మూడు వేలు బై చేసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి మంచి రిటర్న్ గిఫ్ట్ కూడా ప్లాన్ అయితే చేసామండి.
ఓకేనా? ఇందులో
అది కూడా
ఇది ఆ రాఖీ కనుక్కోండి, మనం చిన్న గిఫ్ట్ లాగా ప్లాన్ చేశానమ్మా. ప్రతి ఒక్క అక్కకి, ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి ఒక్క తల్లికి కూడాను మన షాపు తరపు నుంచి రాఖీ పండగ అనుకోని మీ తమ్ముడు పంపిస్తున్నాడు, మిన్న పంపిస్తున్నాడు, మీ బిడ్డ. ఓకేనా?
ఓకే అన్న.
చిన్న స్మాల్ అంతే. ఓకేనా తల్లి? మరో కలెక్షన్ చూద్దాం.
షూర్ అన్నా.
నెక్స్ట్ అన్నా.
ఇది వచ్చేసమ్మా మరో కలెక్షన్ తల్లి, సూపర్ ఉండిద్ది. ఇదంతా కూడా విత్ పాకెట్ రా. సైజ్ వచ్చేసి three XL.
ఇది కూడా Three XL size అనమాట.
మరి పక్కాగా వచ్చిందా రాలేదా చూడండి, ఫుల్ పక్కాగా ఉండిద్ది.
వచ్చిందన్నా.
క్వాలిటీ కూడా కిరాకు ఉండిద్దమ్మా. ఇది ఏం లేదంటే ఏడు వందల నుంచి ఎనిమిది వందలు అమ్ముతారు. మనకు పడే ప్రైస్ ఇంటే అవ్వ కావాల్సిందే పదకొండు వందలకి నాలుగు టాపులు.
పదకొండు వందలకి నాలుగు
ఓకేనా? పదకొండు వందలకి నాలుగు టాపులు చూడండి, క్రేజీగా ఉండిద్ది. విత్ పాకెట్ రా, విత్ పాకెట్ తల్లి, సూపర్ ఉండిద్ది చూడండి.
విత్ పాకెట్.
చక్కగా మీరు ఏం లేదంటే నాలుగు వందల యాభై అమ్మన్న మా షాప్ కన్నా తక్కువ అమ్మినట్టే, హండ్రెడ్ పర్సెంట్ పక్కా. డిజైన్స్ స్పెషల్ గా ఉంటాయి. ఇదిగోండి ఇలాగా క్రేజీగా ఉండిద్ది కలెక్షన్. క్రేజీ ఐటమ్ కావాలంటే కంపల్సరీ అయ్యప్ప కలెక్షన్ కి రండి, క్వాలిటీ చూసి చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఇలాగా చూడండి, ఇందులో కూడా
కలర్స్ అనమాట green, pink, blue and wine. And designs అయితే అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. అండ్ పద
ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటాయమ్మా ఇవి. మార్కెట్ ఎప్పటికప్పుడు అప్డేట్తో ఉంటాం వీటిలో.
Three X L size and with pocket.
ending With pocket three X లోనే లాస్ట్ టైం పెట్టాం పదహారు వందలకి నాలుగు టాపులు, నాలుగు తీసుకోవాలని.
ఇప్పుడు పదకొండు వందలకి.
అది ఈ పదకొండు వందలకి నాలుగు అమ్మా.
ఓకే అన్న.
ఓకేనా? అది అది ఐటమ్ వస్తుందని చెప్పి చెబుతున్నాను.
ఓకే అన్న.
నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ఇవన్నీ కూడా చూడండి క్రేజీగా ఉంటాయి. ఇవన్నీ కూడా త్రీ ఎక్స్ఎల్ పదకొండు వందలకి నాలుగు టాపులు. ఇలా చూసారు కదా, బండిల్ టు బండిల్ తీసుకుంటారా?
ఓకే అన్న. షూర్ అన్న.
ఇదిగో బండిల్ టు బండిల్ కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉండిద్ది.
ఎంత కలెక్షన్ ఉందనేది వాచ్ చేయండి.
ఇదిగోండి బండిల్ టు బండిల్ కూడా ఫుల్ స్టాక్ చూడమ్మా. ఇవన్నీ కూడా బండిల్ టు బండిలే.
Bundle to bundle.
ఎన్ని బండి కావాలన్నా కూడా ఇస్తా, ఎలా కావాలన్నా కూడా ఇస్తాను. చక్కగా మీకు నచ్చి చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎన్ని కావాలన్నా కూడా కొరియర్ చేస్తాను, ఎక్కడికి కావాలన్నా కూడా. మొత్తం త్రీ ఎక్స్ఎల్ తల్లి, three X L four X L special collection ఇది. ఓకేనా? ఇది పదకొండు వందలకి నాలుగు, త్రీ ఎక్స్ఎల్ కదా.
అవునన్నా.
ఫోర్ ఎక్స్ఎల్ చూద్దాం ఒకసారి.
ఓకే అన్న.
ఫోర్ ఎక్స్ఎల్ తల్లి, ప్రైస్ చేంజ్ అయ్యిద్ది, ప్రైస్ చేంజ్ అయ్యిద్ది.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఓకే అన్న, ఫోర్ ఎక్స్ఎల్ పన్నెండు వందలకి నాలుగు.
ఇది పన్నెండు వందలకి నాలుగు అమ్మా, with pocket. Bundle to bundle తీసుకోండి.
ఇవి కూడా మనకి with pocket umbrella pattern and మనకి వచ్చరికి పన్నెండు వందలకి నాలుగు అనమాట.
అవును, ఇదిగో పన్నెండు వందలకి నాలుగు టాప్స్. ఏవైనా సరే నాలుగు చక్కగా పర్చేజ్ చేసుకోండి. చక్కగా ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తాము. అలానే బండిల్ టు బండిల్ కావాలన్నా కొరియర్ చేస్తాము. ఓకేనమ్మా? ఎన్ని కూడా ఫోర్ ఎక్స్ఎల్ చూడండి, క్రేజీగా ఉండిద్ది ఐటమ్, క్రేజీగా ఉండిద్ది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి. క్వాలిటీ కూడా ఆసమ్ ఉండిద్దమ్మా. ఇదిగోండి ఒకసారి చూడు బాపాయ్, చూసేటప్పుడు కొద్దిగా నాలుగు ఒక నిమిషం ఆగు లేకపోతే.
ఓకే అన్న.
Okay, ఇదే
Okay, and beautiful green and beautiful design చాలా బాగుందండి. అండ్ మనకి వచ్చరికి పైన చూసారు కదా, ఇలా టూ కలర్ కాంబినేషన్లో మంచి డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఇందులో వైన్, పింక్ అండ్ మనకి వచ్చరికి navy blue colour and one more beautiful మనకి పోచంపల్లి ఇక్కత్ స్టైల్ అనమాట. అండ్ మనకి వచ్చరికి నిండు బ్రింజాలండి. అండ్ ఇందులో కూడా colours pink, navy blue and green colour combination. So colours designs ఇది వచ్చరికి మంచి ఆకు స్టైల్ అయితే వచ్చింది చూడండి, పింక్ కలర్ మీద అనమాట. ఇందులో కూడా మనకి బ్లూ, గ్రీన్ అండ్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ పచ్చ కలర్స్ అయితే ఎవర్ గ్రీన్ గా అయితే ఉన్నాయి. ఇది గొడుగుల design, four X L size and four X L కూడా మీకు విత్ పాకెట్.
ఎనీ ఫోర్ ఎనీ ఫోర్ మనకి పన్నెండు వందల రూపాయలండి. ఇది వచ్చరికి మనకి లేటెస్ట్ న్యూ డిజైన్స్. ఇలాంటి ప్యాటర్న్స్ మాత్రం ఫుల్ డిమాండ్ అయితే నడుస్తుంది మార్కెట్లో అయితే మాత్రం. అయ్యప్ప కలెక్షన్ గుంటూరు అండి. మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసాము అయ్యప్ప కలెక్షన్ నుంచి. ఇది మన నూట పదిహేనో వీడియో అండి. నూట పద్నాలుగు వీడియోస్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇది కూడా చూడండి, dark colour chart, blue, black and maroon and మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్. నెక్స్ట్ వచ్చరికి బాందిని డిజైన్ అండ్ మనకి వచ్చరికి L, X L, two X L size ఏమో థౌజండ్కి ఫోర్ అండి. అలానే మనకి త్రీ ఎక్స్ఎల్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్కి ఫోర్. అలానే మనకి ఫోర్ ఎక్స్ఎల్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్కి ఫోర్ అండి. మీకు నచ్చిన కలర్స్లో, నచ్చిన డిజైన్స్లో, నచ్చిన ప్యాటర్న్స్ మీరైతే సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్నిటికీ కూడా మీకు విత్ పాకెట్ అయితే వచ్చిందనమాట. బటర్ఫ్లై, డైమండ్, ఓకేనా?
ఇవి బండిల్ కూడా ఉన్నాయి. ఇవి ఎన్ని బండిలు కావాలన్నా కూడా ఇస్తా. సెలక్షన్ ఆప్షన్ కావాలంటే సెలక్షన్ ఆప్షన్ ఇస్తాను, బండిల్ టు బండిల్ కావాలన్నా బండిల్ టు బండిల్ ఇస్తాను. ఓకేనా తల్లి? ఇదిగోండి, ఇలాగా ఫుల్ బండిల్స్ ఉంటాయి మన దగ్గర.
ఫుల్ బండిల్స్ అండి.
ఓకేనా? చక్కగా రండి, షాప్ కి వచ్చి చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, ఇంత కలెక్షన్ ఉండిద్దా అని. ఓకేనా తల్లి? మరో కలెక్షన్ చూద్దాం.
షూర్ అన్న.
ఓకేనా? రైట్, ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి, మరొక బ్యూటిఫుల్ కలెక్షన్.
ఓకేనా? ఓకేనా?
మొత్తం కూడా కలంకారీ ఫ్రాక్ మోడల్ అమ్మా. హ్యాండ్స్ కూడా బుట్ట ఫ్రాక్ ఇస్తాడు. క్రేజీ ఉండిద్ది అమ్మా ఐటమ్, క్రేజీ ఉండిద్ది. క్రేజీ కలెక్షన్ అయితే అయ్యప్ప కలెక్షన్. ఇది ప్రైస్ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే తల్లి, టూ సెవెంటీ ఇంటూ నాలుగు. ఓకేనా తల్లి? చూడండి, క్రే కిరాకు ఉండిద్ది, క్రేజీగా చాలా బాగుండిద్ది డిజైన్. రెండు వందల డెబ్బై అమ్మ. అలానే వచ్చేసి ఇదిగోండి, ఇది ఒకటి వాటికన్ ఫ్యాబ్రిక్ తల్లి. వాటి వాటికన్ ఫ్యాబ్రిక్ లోనే ఇలాగా కంపెనీ వాళ్ళు ఏంటంటే మొత్తం వాస్తవంగా ఒకే కలర్ నాలుగు నాలుగు ఇచ్చారు, కానీ నేను సపరేట్ గా మీకోసం నాలుగు డిజైన్స్ ఇలా సెట్ చేశాను. ఇదిగోండి, మూడు వందల ఇరవై ఇంటూ నాలుగు, ఈ నాలుగు వస్తాయి. ఓకేనా? నాలుగు డిజైన్స్, నాలుగు కలర్స్ ఉంటాయి తల్లి. ఓకేనా? ఇది వచ్చేసి మరొక కలెక్షన్ చూడండి. అది ఈ ఇక్కడ వాటికి ప్రైసెస్ రాయడం కుదరదులే మా అమ్మాయికి. ఓకేనా? నేను చెప్పేస్తున్నాను, ఏమనుకోవద్దు, మీరు క్లారిటీగా వాయిస్ వినండి. ఏమనుకో సైజెస్ వాటికి మెయింటైన్ చేయాలి రాసిద్ది, అలానే ప్రైస్ అనేది రివ్యూ రాయటం కుదరదు, కొద్ది పెద్ద మనసు చేసుకోండి, బాగుంది.
సో అంటే ఈ క్లిప్పింగ్లో ఏంటంటే కొంచెం మిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట.
ఇదిగో చూడండి, మొత్తం మోతి మోతి వర్క్ మెటీరియల్ వాటికని వస్తుంది.
అందుకని అన్న చాలా హెవీ వర్క్ అన్న.
సైజ్ వచ్చేసి ఎక్సెల్, చాలా బాగుండిద్ది. ఇది చూసాం కదా, అసలు కలర్ ఓపెన్ చేయాల, క్రేజీగా ఉండిద్దమ్మా, క్రేజీ ఉండిద్ది. ఇందులో నాలుగు కలర్స్ ఇలా వస్తాయమ్మా. ఓకేనా? నాలుగు కలర్స్ ఇలా బండిల్ టు బండిల్ తీసుకోవాలా. మనం ఇస్తాం బండిల్ టు బండిల్ ప్రైస్ తల్లి. పార్టీ వేర్ కలెక్షన్ ప్రైస్ ఒకసారి చూస్తాను. కిరాకు ఉండిద్దమ్మా, క్రేజీ ఉండిద్ది ఐటమ్ చూడండి. మొత్తం కూడా పట్టు ఇదంతా వాటికని ఇదంతా హ్యాండ్ వర్క్ అమ్మా, మొత్తం వర్క్.
అవునన్నా.
అలానే బీట్స్ వర్క్ ఇస్తాడు. హ్యాండ్స్ కి చూడండి స్పెషల్ గా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ ఇలాగా
రామా గ్రీన్, పిస్తా గ్రీన్ అండ్ మనకు వచ్చేసరికి పింక్ షేడ్.
ఫోర్ కలర్స్ కదా. ఇది వచ్చేసి మరొక డిజైన్ చూడండి. ఇది కూడా మొత్తం బీట్స్ వర్కేనమ్మా. మొత్తం కూడా వాటికను రోమన్ సిల్క్ రెండు వస్తుందమ్మా. ఇది వచ్చేసి రోమన్ సిల్క్ అనమాట. ఇందులో కూడా ఫోర్ కలర్ చార్ట్. ఇది వచ్చేసి రేయాన్లోనే ఇది ఒక క్వాలిటీ, డిఫరెంట్ గా ఉంది క్వాలిటీ కూడాను. ఇలాగ మొత్తం మోతీ వర్క్. ఇందులో కూడా ఫోర్ కలర్స్.
విత్ మనకి ఫ్యాబ్రిక్ మీద సెల్ఫ్ వర్క్ కూడా వచ్చింది.
ఇప్పుడు దాకా ఈ ప్రైస్ చెప్పలేదు కదా, ఇవన్నీ బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
అవునన్నా.
మూడు వందల ఎనభై ఇంటూ నాలుగు, మూడు వందల ఎనభై ఇంటూ నాలుగు.
ఓకే
ఎక్కడి నుంచి? ఇదిగోమ్మా, ఇక్కడి నుంచి ఈ ఐటెం కానించి మూడు వందల ఎనభై ఇంటూ నాలుగు. ఇవన్నీ కూడాను సేమ్ ప్రైసెస్. మరి మరో కలెక్షన్ చూద్దామా?
చూద్దామన్నా, రెడీ.
చూడండి, బాగుంది ఐటమ్, చాలా క్రేజీ ఉంటుంది. ఆ ఫ్రంట్ కదా, మరి బ్యాక్ సైడ్ ఉండిద్దా? బ్యాక్ కూడా work, Two sides work అమ్మా.
Two sides.
క్రేజీ ఐటమ్ ఇది. మెటీరియల్ కూడా వాటికని ఇస్తాడు, చాలా బాగుండిద్ది. హ్యాండ్స్ కూడా బుట్ట ఫ్రాక్స్ ఇస్తాడు, బుట్ట హ్యాండ్స్ ఇస్తాడు. ఇందులో ఫోర్ కలర్స్ ఇలా ఇస్తాడమ్మా. ఓకేనా? నాలుగు తీసుకోవాలి తల్లి, నాలుగు వందలు ఇంటూ నాలుగు. ఓకేనా? ఇదిగోండి, ఇది ఒక స్టైల్ చూడండి.
ఓకేనా?
ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో, వర్క్ చూడండి డిఫరెంట్ గా ఉంటుంది. నెక్ చూడండి, వీ నెక్ ఇస్తాడు. ఇందులో కూడా ఇలా ఫోర్ కలర్స్ చార్ట్.
అవునన్నా.
ఓకేనా? ఇవి కూడా మనం ఇస్తున్నాము నాలుగు వందలు ఇంటూ నాలుగు. అలానే ఇలాగా చూడండి, మొత్తం కూడా పీకాక్స్, పీకాక్స్ బాగుండిద్ది.
పీకాక్స్ బర్డ్స్ వచ్చినాయి.
ఇది కూడా ఫోర్ కలర్ చార్ట్ అమ్మా. ఇవి కూడా మనం ఇస్తున్నాము నాలుగు వందలు ఇంటూ నాలుగు. ఓకేనా?
ఓకేనా?
అలానే ఇది ఒకటి బటర్ఫ్లై, క్రేజీ ఉండిద్దమ్మా.
బటర్ఫ్లై.
క్రేజీ ఐటమ్ కావాలంటే కంపల్సరీ అయ్యప్ప కలెక్షన్ కి రండి. ఇదిగోండి, ఎన్ని bundles కావాలన్నా ఇస్తా.
Maroon, wine, yellow.
ఇవి కూడా నాలుగు పీసెస్ తీసుకోవాలా, నాలుగు వందలు ఇంటూ నాలుగు.
నాలుగు.
ఓకేనా? అలానే ఇదొక స్టైల్ తల్లి చూడండి, బాగుంటుంది. ఇది కూడా మొత్తం కూడా ఇవి ఎనిమిది పీసెస్ వస్తాయి.
గొడుగులు. Eight eight colours, seven colours.
eight eight seven pieces వస్తాయి తల్లి. లేదు Four four గా తీసుకుంటారంటే తీసుకోండి చక్కగా.
ఇవి కూడా ఫోర్ హండ్రెడే కన్నా?
ఆ సేమ్ ప్రైస్ తల్లి, సేమ్ ప్రైస్. చూడండి, క్రేజీ ఐటమ్ అన్నమాట ఇది. ఎయిట్ పీసెస్ ఉన్నాయి తల్లి, ఎనిమిది పీసులు, ఎనిమిది కలర్స్ ఉన్నాయి.
ఎనిమిది రంగులు.
చక్కగా పర్చేజ్ చేసుకోండి. నాలుగు నాలుగు కాడికి చక్కగా ఇస్తానమ్మా. ఓకేనా? అలానే ఇదొకటి మరొక ఐటమ్ చూడండి, చాలా బాగుండిద్దమ్మా. కింద కట్ వర్క్ ఇస్తాడు. ఈ మొత్తం కూడా బటన్సే. ఇక్కడ ఒక్కటే ఓపెన్ బటన్ ఉండిద్ది, ఇవన్నీ ఓపెన్ ఉండదు బటన్స్.
ఓకేనా?
చాలా స్పెషల్ ఉండేది ఇది, ఒక్కటే ఓపెన్ ఉండేది, మిగతా అన్ని కుట్టేసి ఉంటే ఓపెన్ బటన్స్ కాదు.
ఓకేనా?
ఇందులో కూడా ఫైవ్ కలర్స్ ఉంటాయి తల్లి. మూడు వందల ఇరవై ఇంటూ ఐదు, మూడు వందల ఇరవై ఇంటూ ఐదు తల్లి.
ఇరవై ఇంటూ ఐదు.
క్రేజీ ఐటమ్, క్రేజీ కలెక్షన్ అన్నమాట. ఇదిగోమ్మా, ఇదొకటి రోమన్ సిల్క్. ఇలాగ మొత్తం కూడా చూడండి, మొత్తం వర్క్ ఇచ్చేస్తారు. చాలా బాగుంది, చాలా క్లాస్ ఐటమ్. ఇది కూడా మనం ఇస్తున్నాం ఈరోజు ఒక స్పెషల్ ఆఫర్, మూడు వందల ఇరవై ఇంటూ ఐదు, నాలుగు టాపులు తల్లి.
నాలుగు.
ఓకేనా? అలానే మన దగ్గర ఇంకా వేరే ఇంతవరకు చూసాం కదా నైటీల కలెక్షన్, జస్ట్ శాంపిల్ చూపిస్తాను.
ఓకేనా?
నైటీల కలెక్షన్ ఇదిగోమ్మా, నూట యాభై ఇంటూ పది, పది పైన ఎన్నన్నా తీసుకోండి, ఫుల్ కలెక్షన్ ఉండిద్ది. ఓకేనా? పది ఇంటూ నూట యాభై. అదిగోమ్మా, అయ్యో చూపించమ్మా ఒకసారి క్లారిటీగా.
నూట యాభై.
ఇవన్నీ కూడా ఫుల్ కలెక్షన్ ఉంది. నేనేమంటానంటే చక్కగా షాప్కి వస్తే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. హౌస్కి రండి, వచ్చి చక్కగా షాప్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. మంచి లాభాలతో అయితే కలెక్షన్ ఉండిద్ది, మంచి లాభాలతో అయితే కలెక్షన్ ఉండిద్ది తల్లి. ఓకేనా?
సో బాటిల్ గ్రీన్, అలానే పింక్ కలర్ అండి, అలానే మనకి వచ్చరికి బ్లూ షేడ్, అలానే వైన్ కలర్, అలానే నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి రెడ్ కలర్ అనమాట. డిజైన్స్కి అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇవి వచ్చేసరికి మనకి two X L size, free size ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి స్క్వేర్ నెక్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి నూట యాభై ఇంటూ మినిమం అయితే టెన్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
దాన్ని తీసుకోవాలి అమ్మా.
హ్మ్.
త్రీ పీస్ సెట్ బ్యాగ్ పది వస్తాయి. బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి.
ఓకే అన్న.
ఆరు వందలు ఇంటూ పది.
హ్మ్.
ఒకసారి ఓపెన్ చేసి చూపించింది, ఇది కూడా ఓపెన్ చేసి. Sizes X L, double X L, triple X L full quantity ఉంది స్టాక్, ఫుల్ కలెక్షన్ ఉంది.
హ్మ్.
చక్కగా పర్చేజ్ చేసుకోండి. అది కూడా సేమ్ ప్రైసే, ఆరు వందలు ఇంటూ పది.
హ్మ్. హ్మ్. పది.
L, X L, double X L, three X L. ఇప్పుడు మీకు చూపించే త్రీ ఎక్స్ఎల్ బ్యాగ్ అమ్మా.
హ్మ్. అది కలర్ అన్న త్రీ ఎక్స్ఎల్ కూడా six hundred into పది.
ఓకేనా? ఏ బ్యాగ్ same price కి అవైలబిలిటీలో పెట్టాను.
హ్మ్. హ్మ్.
మినిమం ఇది టెన్ పీసెస్ తీసుకోవాలా. ఒకటి రెండు అయితే ఆ ప్రైస్ ఇవ్వలేను తల్లి.
హ్మ్.
టెన్ పీసెస్ కంపల్సరీ తీసుకోవాలా.
హ్మ్.
ఓకేనా?
సో మనకి వచ్చరికి L size, X L size, two X L size, three X L size అయితే ఉంటాయండి. ఇది అంబ్రిల్లా వస్తుంది. అండ్ మనకి లోపల వచ్చేసరికి టెన్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట కావ్య బ్రాండెడ్లో. అండ్ మనకి బాటమ్ అండ్ డిజైనర్ వేర్ వస్తుంది. అండ్ దుపట్టా అయితే టై అండ్ డై ఉంటుంది అనమాట. అండ్ టెన్ కలర్స్ తీసుకునే వాళ్ళకి సైజు ప్రకారం మనకి బ్యాక్ ప్రకారం ఆరు వందల ఇంటూ పది అనమాట.
బ్యాక్ పది. అలానే ఇది వచ్చేసి ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ ఉందా, ఎల్ టు త్రిబుల్ ఎక్స్ ఐదు తొంభై ఇంటూ ఎనిమిది పీసులు వస్తాయి బ్యాగ్ కి.
ఓకే అన్న.
క్యాట్లాగ్ ఎనిమిది పీసులు క్యాట్లాగ్ అనమాట. ఎనిమిది పీసులు తీసుకోవాలా. ఎల్ కావాలన్నా ఇస్తా బ్యాగ్, ఎక్స్ఎల్ కావాలన్నా బ్యాగ్ ఇస్తా, డబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా బ్యాగ్ ఇస్తా, త్రిబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా కూడా బ్యాగ్ ఇస్తా.
ఎల్లో, పింక్, గ్రీన్ అండ్ మనకి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చరికి వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి లైట్ యాష్ అండి. అలానే నెక్స్ట్ వచ్చరికి సీ బ్లూ.
ఓకేనా?
ఎనిమిది ఉంటాయి. ఐదు వందల తొంభై ఇంటూ ఎనిమిది పీసులు అనమాట. ఇందులో కూడా మనకి L size, X L size, two X L size, three X L కూడా ఉంటుంది.
three XL వాటికి అవైలబుల్లో ఉంది.
కానీ ఎయిట్ తీసుకునే వాళ్ళకి ఈరోజు మనం చెప్పే ప్రైజెస్ అయితే ఉంటాయి అన్నమాట.
ఒకటి రెండు అయితే ఆ ప్రైస్ ఉండదమ్మా మళ్ళీ. ఓకేనా? ఇది చూడండి, త్రీ ఎక్స్ఎల్ ఉన్నాయి. కరెక్ట్గా రెండే రెండు బ్యాగులు ఉన్నాయి. ఫుల్ క్రేజీ ఐటమ్, బాగుండిద్ది ఐటమ్.
ఓకేనా? ఓన్లీ ఓన్లీ త్రీ ఎక్స్ఎలే ఉందన్న.
ఓన్లీ త్రీ ఎక్స్ఎల్, అది కూడా టూ బ్యాగ్సే ఉన్నాయి. త్వరపడండి, ప్రైస్ వింటే ఆశ్చర్యపోవాల్సిందే. కేవలం అమ్మ ఐదు వందలు మాత్రమే.
ఐదు వందలు ఐదు వందలు ఇంటూ ఎయిట్ ఉంటాయి అన్న.
ఏ ఐదు వందలు ఇంటూ ఎనిమిది పీసులు బ్యాగ్ ఇది. ఆ త్రీ ఎక్స్ఎల్ ఐదు వందలకి ఇస్తున్నాం చూడండి.
త్రీ ఎక్స్ఎల్ సైజు.
త్రీ పీస్ సెట్ టాప్ అమ్ముతారు బయట, టాప్ అమ్ముతారు, ఒక్క టాప్ ఉండిద్ది ఆరు వందలు.
అవునవునవును.
కానీ మనం త్రీ పీస్ సెట్ ఇస్తున్నాము కేవలం ఐదు వందలు ఇంటూ ఎనిమిది.
అవునవును. గ్రీను ఎనిమిది.
సింగిల్ గా అయితే ఆ రేట్ ఇవ్వలేను తల్లి, మళ్ళీ అది కూడా చెబుతున్నాను, సింగిల్ గా అయితే ఇవ్వలేను. ఫుల్ కలెక్షన్ ఉంది. నైటీల కలెక్షన్ కూడా చూపించాం కదా.
నూట యాభై ఇంటూ పదన్నా.
ఆ నూట నూట యాభై ఇంటూ పది నైటీలు.
అంతేగన్నా.
ఆ ఇవన్నీ కూడా ఐదు వందలు ఇంటూ పది, ఆరు వందలు ఇంటూ పది, ఐదు తొంభై ఇంటూ ఐదు తొంభై ఇంటూ ఎనిమిది, సారీ ఐదు వందలు ఇంటూ ఎనిమిది, ఆరు వందలు ఇంటూ పది.
ఐదు తొంభై ఇంటూ పది. ఎనిమిది. అవును, ఐదు తొంభై ఇంటూ అవును.
నేనే కన్ఫ్యూజ్ అయ్యాలి తల్లి, నువ్వేం లేదు. ఓకేనమ్మా, చూసారు కదా ఈ రోజు కలెక్షన్. మళ్ళీ సరికొత్త స్టాక్తో వస్తాను. మీరందరూ కూడా నేను చెప్పేది ఒకటే, చక్కగా హౌస్కి వచ్చి చక్కగా షాప్కి వచ్చి పర్చేజ్ చేయండి. ఫుల్ కలెక్షన్ ఎప్పటికప్పుడు ఉండిద్ది తల్లి మన దగ్గర. అలానే చూసారు కదా ఈరోజు మన కలెక్షన్ అంతా.
చాలా బాగుందన్న.
ఓకేనా? మళ్ళీ సరికొత్త స్టాక్తో, సరికొత్త ఆఫర్తో, సరికొత్త వీడియోతో వస్తానమ్మా. మీ బిడ్డకి, మీ అన్నకి, మీ తమ్ముడికి మీ చల్లని బ్లెస్సింగ్స్ ఉండాలి. నాకే కాదు, శోభమ్మకి, శోభమ్మ ఛానల్ కూడా compulsory.
Thank you అన్న, thank you.
Shobhamma channel ఎవరైనా సరే కొత్తగా చూస్తుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి, మీకు ఉపయోగపడే వీడియోలు కంపల్సరీ ఉంటాయి. ఆమె ఛానల్ ఎలా ఉండిద్ది అంటే ఒక జెన్యున్ గా ఇంటికాడ మహిళ ఎలా వ్యాపారం చేయలేదని ఆమె ఛానల్ ఓకేనా?
Thank you, thank you అన్న.
మీకు ఫుల్ సపోర్ట్ ఉండిద్ది ఆ ఛానల్. అందు గురించే ప్రతిసారి నేను చెబుతాను, చక్కగా రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేసుకోండి. అలానే ఎప్పుడు ఇచ్చినట్టే మా మీ చల్లని బ్లెస్సింగ్స్ ఇస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్క మూడు వేలు కొనుగోలుపై రాఖీ పండుగ సందర్భంగా మీ తమ్ముడు ఇస్తున్నాడమ్మా, మీ బిడ్డ ఇస్తున్నాడు, మీ అన్న ఇస్తున్నాడు అనుకోండి. చక్కగా అలా చిన్న గిఫ్ట్ రూపంలో, అంటే ఎందుకనంటే ఒక స్పెషల్ మనకి మన మక్కలకి, చెల్లెలకి, తల్లికి ఇస్తాం ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. ఏదో అంతంత కాదు, ఏదో సింపుల్ గా నా మా తరపున మనం ఇచ్చే ప్రైసే క్రేజీగా ఉండిద్ది.
Nice gift.
దానికి తోడు మీరు మూడు వేలు కొనుగోలు అంటే డైరెక్ట్ గా అది కూడా నేను కొరియర్లో వేసేస్తాను.
Sure అన్న.
ఓకేనా తల్లి? మరి సరికొత్త స్టాక్తో వస్తానమ్మా, సరికొత్త వీడియోతో వస్తాను. మరి అందరికీ మరి ఉంటా తల్లి.
Thank you so much అన్న.